లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ నోబెల్ ఆధ్వర్యంలో యువ వికాస్ కార్యక్రమం నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని కోమటిరెడ్డి ప్రతీక్ మెమోరియల్ ప్రభుత్వ వృత్తి విద్యా జూనియర్ కళాశాలలో లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ నోబెల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యువ వికాస్ కార్యక్రమానికి కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ సీఈఓ ఎంవి గోనారెడ్డి, జిల్లా గవర్నర్ మదన్ మోహన్ రేపాల ముఖ్య అతిథులుగా హాజరైనారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, దేశ జనాభాలో యువతే అధిక శాతం ఉన్నారని, అందువల్ల దేశ అభివృద్ధిలో యువతే కీలక పాత్ర పోషించాలని అన్నారు. యువత చెడు మార్గం వైపు ప్రయాణించకుండా సరైన దారిలో నడిచేలా ప్రేరణ కలిగించేందుకే యువ వికాస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా మీ జీవితానికి మీరే రూపకర్తలని, అది ఎలా తీర్చిదిద్దుకుంటే అలాగే మారుతుందని తెలిపారు. అనంతరం క్లబ్ నాయకులు మరియు మోటివేషనల్ స్పీకర్స్ సాయి కిరణ్, పూర్ణ శశికాంత్ మాట్లాడుతూ, యువత సెల్ ఫోన్, సోషల్ మీడియాకి దూరంగా ఉండాలని, ఈ మధ్యకాలంలో డ్రగ్స్కు బానిసలై వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, అటువంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా కష్టమైన సబ్జెక్టులని ఇష్టపడి నేర్చుకోవాలని, తద్వారా కష్టమైన విషయాలు కూడా ఇష్టంగా మారిపోతాయని అన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ జీవితంలో స్పష్టమైన లక్ష్యాన్ని కలిగి ఉండి ఆ దిశగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో District Cabinet Treasurer Lion Ashok Reddy Gattupalli, Youth Empowerment District Chairperson Lion Srinivas Erramada, Lions Club of Nalgonda Noble అధ్యక్షులు లయన్ సైదులు తంతనిపల్లి, సెక్రటరీ కృష్ణశేఖర్ బుర్రి, ట్రెజరర్ అయ్యప్పరెడ్డి గోనె, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షులు లయన్ నిమ్మల పిచ్చయ్య, సెక్రటరీ ఎర్రమాద అశోక్, కళాశాల ప్రిన్సిపల్ ఉపేందర్, సిబ్బంది, విద్యార్థులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ వొకేషనల్ జూనియర్ కాలేజీలో యువ వికాస్ అనేటువంటి ప్రోగ్రామ్ని కొత్తగా ఏర్పడినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నోబుల్ సైదులు గారు మరియు కృష్ణశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క యువ వికాస్ అనే ప్రోగ్రామ్ని ఈరోజు ఈ కాలేజ్, వొకేషనల్ కాలేజ్ ఏర్పరచడం జరిగింది. దీనికి మోటివేషనల్ స్పీకర్స్ పూర్ణ శశికాంత్ గారు, అదేవిధంగా సాయి కిరణ్ గారు వచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఈ యూత్ ఎంపవర్మెంట్ అండ్ ఎక్స్చేంజ్ అన్నటువంటి కార్యక్రమం ఎర్రమాధవ్ శ్రీనివాస్ గారు మా డిస్ట్రిక్ట్ నుంచి వారికి యూత్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ గురించి డిస్ట్రిక్ట్ చైర్పర్సన్గా ఇవ్వడం జరిగింది. ఈ యువ వికాస్ అనేటువంటి దాన్ని మేము లయన్స్ క్లబ్లో దీన్ని ఒక ఫామ్ చేశాము. యువ అనేది యువత, వికాస్ అనేది development and progress and empowerment also. So ప్రపంచంలో జనాభాలో ఎక్కువగా ఉన్నటువంటి యువతలో తప్పక కొంచెం మార్పు తీసుకురాగలిగితే పిల్లలలో కొంచెం కంపల్సరీగా వారు ప్రతి దేశానికి పనికొస్తారు.
సో ముఖ్యంగా ప్రజలు, పిల్లలు చాలా ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నారు. How to overcome అనే దాని మీద ఒక యువ వికాస్కి ఒక పర్టికులర్గా కరికులం అని తయారు చేసి 1 లక్ష మంది విద్యార్థుల్ని లయన్స్ క్లబ్ జిల్లా 320 నుంచి వీరందరినీ మోటివేట్ చేసి, పిల్లల్లో మార్పు తీసుకొచ్చి, వారి యొక్క సెల్ఫ్ క్యారియర్ని డెవలప్ చేసుకోవడానికి ఒక ప్రోగ్రామ్ను డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఒక్క నెలలోనే, 24, 25 రోజుల్లోనే దాదాపు 40 ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. 100% we have the confidence to transform the students and to make the change in their minds and to sharp the skills. వాళ్ళ యొక్క క్యారియర్ని డెవలప్ చేస్తామని, కంపల్సరీ కొంత మార్పు తీసుకొస్తామనేటువంటి అవకాశం ఉన్నందువల్లనే మేము ఈ యొక్క ప్రోగ్రామ్ను డిజైన్ చేసి ఆల్ కాలేజెస్ అండ్ స్కూల్స్కి via through the Lions Clubs ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలనుకున్నాం. ఈరోజు చాలా దిగ్విజయంగా చేస్తున్నారు. శశికాంత్ గారు, అదేవిధంగా సాయి కిరణ్ గారు ఎక్కువగా ఈ యొక్క ఇంపాక్ట్ పిల్లల మీద పడడానికి కూడా మంచిగా తోడ్పడుతున్నారు. వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం సక్సెస్ కావాలని కూడా మేము కోరుకుంటున్నాం. But 100% we have the confidence, compulsory ఈ టార్గెట్స్ అచీవ్ అవుతామని మేము అనుకుంటున్నాము. Thank you.
Prateek foundation కళాశాలలో ఈ యొక్క యూత్ ఎంపవర్మెంట్ మీద మా లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ నోబుల్ ద్వారా ఇది రెండవ ప్రోగ్రాము. మన గవర్నర్ గారైనటువంటి మదన్ మోహన్ రేపాల గారు, వారు యొక్క ఎక్సెల్ అనే యొక్క ఒక థీమ్ తీసుకొచ్చి, దాంట్లో యూత్ ఎంపవర్మెంట్ అనేది ఆయన డ్రీమ్గా భావించి, మరి అలాంటి మన భారతదేశంలో యువత ఎక్కువ ఉంది కాబట్టి వాళ్లకు అవేర్నెస్ ప్రోగ్రాం కోసం వాళ్ళని ఆ సోషల్ అవేర్నెస్ ఉత్సాహపరిచి, వాళ్ళని యొక్క యాటిట్యూడ్స్ని మార్చడానికి ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. అందులో భాగంగా మేము లయన్స్ క్లబ్ ద్వారా మరి యూత్ని అవగాహన చేయడానికి ఈ కళాశాలలో ఈరోజు ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మోటివేషన్ స్పీకర్గా పూర్ణ శశికాంత్ గారు మరియు సాయి కిరణ్ గారు వాళ్ళకు, విద్యార్థులకు యూత్ ఎంపవర్మెంట్ అవగాహన కల్పించబడుతుంది. మా యొక్క గవర్నర్ గారు పెట్టిన టార్గెట్ని సంపూర్ణంగా మేము అధిగమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని మరి అందరూ ఉపయోగించుకోవాలని కోరుచున్నాం.